అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు, మీ కుటుంబం అందరూ కూడా చల్లగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో చక్కగా చల్లగా దేవుని దయ వలన అందరం శుభంగా ఉండాలని, అలాగే రైతులు ఎవరైతే ఉంటారో దీంట్లో ఈ ఛానల్లో వారికి కూడా పంటలు సమృద్ధిగా పండాలని, వ్యాపారం చేసుకునే వాళ్ళకి వాళ్ళ వ్యాపారం దినదిన ప్రవర్ధమానమవుతూ పెరుగుతూ ఉండాలని, ఇలా ప్రతీది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రమోషన్లతో విలసిల్లాలని మనసారా కోరుకుంటూ ఇప్పుడు మనం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అబ్బో ఈ ముసలావిడ చాలా గటికురాలు. రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మహాలక్ష్మమ్మ తన గదిలో నల్ల కావడి పెట్టెకి రెండు తాళం కప్పలు వేసి గట్టిగా లాగి మరీ చూసుకుంది. వరండాలోకి వచ్చేసరికి కొడుకు మహదానందరావు రూపాయి నోట్లు లెక్కబెట్టుకుంటూ, అమ్మా నీకో మాట చెప్పాలే అన్నాడు నసుగుతూ. నా నీలిరంగు వెండి జరీ చీర ఊసు ఎత్తితే మాత్రం మర్యాదగా ఉండదురోయ్, ఇంకేదన్నా మాట్లాడాలంటే మాట్లాడు అంది. దాని గురించేనే బాబు, ఇప్పుడు రేటు బావుంది, 5-6 వేలు రావచ్చు. నల్ల కావడి పెట్టెలో పెట్టి ఎన్నాళ్ళు దాస్తావు? నువ్వెలాగూ కట్టుకోవటం లేదు, అలాంటప్పుడు అమ్మేయచ్చు కదా అన్నాడు కొంచెం విసుగ్గా. మహాలక్ష్మమ్మకి కోపం ముక్కు దాటి నెత్తి మీద బ్రహ్మరంధ్రంలోంచి ఆకాశానికి చేరింది. పక్కనే బల్ల మీదున్న పెద్ద ఇత్తడి పళ్ళెం నేలకేసి కొట్టి, చి నోరుముయ్ వెధవ, నేను దాన్ని అమ్మనని నీకెన్నిసార్లు చెప్పాలరా అంటూ గట్టిగా అరిచింది. నడకలో ఓ రకం పరుగు మిళితం చేసి కంగారు పడి బయటికి వెళ్ళిపోయాడు మహదానందరావు. ఇక ఈ తతంగం ఆ ఇంట్లో 6.5 ఏళ్లగా జరుగుతూనే ఉంది. అయినా ఒక కొలిక్కి రాలేదు అంటే అది మహాలక్ష్మమ్మ తప్పు కాదు. తన పేరున ఉన్న పంట చెక్క 2 ఎకరాలు కాకుండా తనకి ఏదైనా ప్రీతిపాత్రమైన అతి విలువైంది ఉంది అంటే అది ఈ ఒక్క నీలిరంగు వెండి జరీ చీర మాత్రమే.
వారం గడిచాక మహాలక్ష్మమ్మ వీధిలో మట్టి మిట్టు మీద కూర్చుంది. వెండి జరీ చీరలు కొంటాం, వెండి జరీ చీరలు కొంటాం అంటూ గట్టిగా ఒక మనిషి తనకు మాత్రమే ప్రత్యేకంగా వినపడేటట్టు అరుస్తూ అటూ ఇటూ 4-5 సార్లు తనను రాసుకుంటున్నట్టుగా అతి దగ్గర నుంచి తిరగటం పసిగట్టేసింది. అసలు కథ కమామిషు అర్థమైపోయిన మహాలక్ష్మమ్మకి ఆ మనిషిని లోపలికి రమ్మని నెమ్మదిగా పిలిచింది. ఆడు లోపలికి వస్తూ, మహాలక్ష్మమ్మ గారు మీరే కదా? సిటీ నుంచి వచ్చాను మామగారు. నేను పాత వెండి జరీ చీరలు కొంటాను. ఎవరు నాకన్నా డబ్బులు ఎవరికి ఇవ్వరు. నాది హోల్సేల్. పైగా ఈ రోజు నుంచి రేట్లు పెరిగాయండి. ఒక చీరకు 10,000. మంచి తరుణం మించిన దొరకదు అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. మహాలక్ష్మమ్మ ఆ అబ్బాయిని కొంచెం లోపలికి తీసుకెళ్ళి బల్ల మీద కూర్చోబెట్టి, అసలు నా పేరు నీకు ఎలా తెలుసురా అంటూ మూలనున్న చింత జోక తీసి వీపు మీద ఒక్కటేసింది. ఇది మా బడుద్దాయిగాడి ప్లాన్ కదూ అంటూ మరొకటేసింది. లబో దిబోమన్న ఆ మనిషి ఆమె కొడుకే పంపినట్టుగా అసలు విషయం చెప్పేసి వీధిలోకి పరిగెట్టాడు. ఇక ఆ సాయంత్రం మహాలక్ష్మమ్మ కబురు పెట్టగా పక్క ఊరిలోనే ఉన్న ఆమె తమ్ముడు చెంచురాముడు మోపెడ్ మీద వచ్చాడు. వస్తూ వస్తూ మిఠాయి పొట్లం పట్టుకొచ్చి మహదానందరావుకిచ్చి ఇంకొక చిన్న పొట్లం తన అక్క మహాలక్ష్మమ్మకి అందించాడు ప్రేమగా. మహాలక్ష్మమ్మను తమ్ముణ్ణి తన గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, ఒరే తమ్ముడు, మా బడుద్దాయిగాడు నా చేత ఎలాగైనా వెండి జరీ చీర అమ్మించేయాలని ప్లాన్ వేస్తున్నాడు. సరే, నేను వాడనప్పుడు అది ఎందుకు, అమ్మి పడేద్దాం. కానీ అసలు విషయం అది కాదురా. ఈ వెండి జరీ చీర ముందుగా అమ్మించేసి ఆ డబ్బులు నా నల్ల కావడి పెట్టెలో దాచుకోమని నాకే ఇచ్చేసి, ఆ తర్వాత తర్వాత నా పేరు మీద ఉన్న 2 ఎకరాల పంట చెక్క మాయమాటలు చెప్పి అమ్మించేసి డబ్బులు దొబ్బేయాలని చూస్తున్నాడు రా బడుద్దాయి. నేను మాత్రం చచ్చేదాకా నా ఆస్తి వదిలిపెట్టను. ఆ వెండి జరీ చీర కూడా వదిలిపెట్టను. చేతిలో నాకు ఆ మాత్రం బలం లేకపోతే, పట్టు లేకపోతే ఈ వెధవ నన్ను కడదాకా చూస్తాడంటావా? చిర్రుబుర్రుగా మొహం పెట్టి అంది మహాలక్ష్మమ్మ. వాడంత దుర్మార్గుడు కాదు కదా, నువ్వెందుకు అంత కంగారు పడతావు? వాడు వెండి జరీ చీర ఉపయోగం లేదు గనక అమ్మేద్దామంటున్నాడు. కానీ ఆ పంట పొలం మటం ఎత్తట్లేదు కదా. నా దగ్గర ఎప్పుడు అనలేదోడు. అయినా నీకు 90 ఏళ్ళు దాటే గదే, నీ మంచి చెడులు చూసేది వాడొక్కడే కదా, ఇంకెవరున్నారు? కాస్త బలంగానే ఉన్నావు కదా. రామ కృష్ణ అనుకుంటూ ప్రశాంతంగా ఉండక ఈ గొడవ ఎందుకే? ఆస్తి కూడా పట్టుకుపోతావా ఏమైనా? ఎప్పటికైనా వాడిదే కదా, పిల్లలున్నారు. ఆ 2 ఎకరాల పంట చెక్క అమ్మేసి ఏదైనా పెద్ద వ్యాపారం పెడదామని అనుకుంటున్నాడేమో అన్నాడు తమ్ముడు చెంచురాముడు.
నువ్వు అలాగనకు. డబ్బు కావాలంటే తల తాకట్టు పెట్టుకోమను, లేదంటే గోదాల్లో దూకమను. గోదాట్లో మేనల్లుణ్ణి వెనకేసుకుని వస్తావేంట్రా సన్నాసి? తల్లిని వాడి ప్లాన్ నాకు తెలుసా, నీకు తెలుసా? కొడుకులున్న ఎంతోమంది తల్లిదండ్రులు రోడ్డు మీద పడి అడుక్కు తింటున్నారు. కొంతమంది ఉరి పోసుకుని చచ్చిపోతున్నారు. టీవీలో చూస్తున్నాం కదా, అదంతా అబద్ధం కాదు కదా. నెల రోజుల క్రితం అయితే రాజవరంలో ఒక కొడుకు 85 ఏళ్ల తన తల్లిని పింఛన్ డబ్బుల కోసం నేల మీద పడగొట్టి కాళ్లతో తన్ని కర్రతో బాది బాది ప్రాణం పోయేలా చేశాడు. అది కూడా చూశాం కదా. వారం క్రితం మన పక్క శ్రీరామనగర్లో ఓ కొడుకు 80 ఏళ్ల తన ముసలి తండ్రిని 100 రూపాయల కోసం మెడకు టవల్ జుట్టి చంపేశాడు. ఇవన్నీ అబద్ధాలేనా, కట్టుకథలేనా? ఆ పంట చెక్క నా పేరునుంది కనుక సరిపోయింది, లేకుంటే నా బతుకు అంతే. బయటపడేవి రెండైతే బయట పడనివి 100 ఉంటాయి. ఆ గొడవలన్నీ నేను పట్టించుకోవట్లేదు, నా ఉద్దేశం నాది. ఇదిగో ఇదంతా కాదు కానీ వాడి బుర్రకు ఇంత పచ్చిగడ్డి పెట్టు, తినకపోతే నాలుగు తగిలించు. మేనమామవి, నీకు ఆ అధికారం ఉంటుంది, నా జోలికి రావద్దని చెప్పు తమ్ముడికి కరాఖండిగా చెప్పింది మహాలక్ష్మమ్మ. సరే, విషయం ఏమిటో అనుకుని కంగారు పడొచ్చాను. ఎక్కడో ఏదో జరిగిందని అనవసరంగా బెంబేలు పడిపోకే. అయినా ఇది మీ కుటుంబ విషయం, నేను మేనమామైనా నాకు హక్కున్నా ఇప్పుడు డైరెక్ట్గా అడిగితే బాగుండదు, వీలు చూసుకుని అడుగుతాలే అంటూ నెమ్మదిగా జారుకున్నాడు తమ్ముడు చెంచురాముడు. ఇక 15 రోజుల తర్వాత ఊరి పెద్ద మనిషి మహాబలేశ్వరయ్య గారు హుందాగా కూర్చున్నారు తన మండువాలోగిలి సింహద్వార గుమ్మం బయట అరుగు మీద. అదే ఆ ఊరికి రచ్చబండ లాంటి ప్రదేశం. ఓ చిన్నపాటి పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ ఈ రచ్చబండనే అందరూ ఆశ్రయిస్తారు. ఎవరెవరో వస్తూ తమ సమస్యలు చెప్తూ ఆ పెద్ద ఆయన చెప్పింది విని వెళ్ళిపోతున్నారు. మహదానందరావు ఓ పక్క చేతులు కట్టుకుని నిలబడ్డాడు దూరంగా. పిలిచాడు మహాబలేశ్వరయ్య. ఏరా ఆనందం, మీ అమ్మ నీ మీద ఫిర్యాదు చేసిందిరా, దాని చేత ఆ పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ చేస్తున్నావంట అని ప్రశ్నించాడు. అదేం కాదు దొరగారు, అది అలా అనుమానపడుతుంది, నేను ఆ పనికిరాని వెండి జరీ చీర అమ్మేయమన్నానంతే అన్నాడు వినయంగా మహదానందరావు. అలా కాదు కానీ ఆ పంట చెక్కే అమ్మేస్తే వచ్చే డబ్బు ఏం చేస్తావు? పెద్ద వ్యాపారం చేస్తానండి. నష్టం వస్తే? మీకు తెలియంది ఏముంది దొరగారు, అది దేవుని దయ కదా. అయినా మా అమ్మ అంత వయసు వచ్చాక ఏం చేసుకుంటుందండి ఆ పంట చెక్క అన్నాడు పళ్ళికిలించి చూస్తూ మహదానందరావు. నీకన్నా ముందే ఇక్కడికి వచ్చిందిరా మీ అమ్మ.
మా ఇంట్లో ఉంది, పిలుస్తానుండు, ఆ విషయం మీ అమ్మనే అడుగు అని మహాబలేశ్వరయ్య గారు అంటూ ఉండగానే ఆయన ఇంటి సింహద్వారం తలుపు వెనక నుంచి వచ్చింది ముందుకి మహాలక్ష్మమ్మ. ఇదిగో మహాబలం, నువ్వు ఆడు కలిసి నా చేత ఎలాగోలా ఒప్పించి ఆ పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ వేస్తున్నట్టుగా ఉంది. నీ దగ్గరికి నేను తీర్పు కోసం వస్తే ఆడికి 4 చివాట్లు పెట్టాల్సింది పోయి సాగతీయటం ఏమిటంట? ఇదిగో నా పంట చెక్క జోలికొస్తే ఊరుకునేది లేదు, ఏం చేయాలో అది చేస్తానని చెప్పు. చాలా దూరం నడిచి నీ ఇంటికొచ్చాను, నాకు నీరసంగా ఉంది, ముందు రిక్షా కట్టించి నన్ను ఇంటికి పంపించమని చెప్పు. చాలా కోపంగా అంటూ దూరంగా వెళ్ళి రావి చెట్టు కింద మూతి ముడుచుకొని నిలబడింది మహాలక్ష్మమ్మ. ఇక మరో 10 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో చెక్క బల్ల మీద కూర్చుంది మహాలక్ష్మమ్మ. ఆమె ఎవరి చేతనో వ్రాయించి ఇచ్చిన కంప్లైంట్ చదివి వెంటనే మహదానందరావుని కబురు పెట్టాడు ఎస్ఐ సర్వేశ్వరరావు. ఎరా, మీ అమ్మను ఆవిడ పేరు మీద ఉన్న 2 ఎకరాల పంట చెక్క అమ్మేయమని చెప్పిన ఒత్తిడి తెస్తున్నావంట, నిజమేనా అంటూ ప్రశ్నించాడు అప్పుడే వచ్చిన మహదానందరావుని ఎస్ఐ. లేదు ఎస్ఐ గారు, నాకు ఆ ఉద్దేశం ఏ కోశానా లేదు. 12 ఏళ్ల నుంచి ఆవిడ నల్ల కావడి పెట్టెలో ఉపయోగం లేకుండా ఉన్న వెండి జరీ చీర అమ్మేయమని అడుగుతున్నాను అంతే. ఊరిలో ఎవరినైనా అడగండి, నేను ఆవిడ పంట చెక్క గురించి అసలు ఎవరి దగ్గర మాట్లాడటం లేదు. చేతులు కట్టుకుని నిలబడే వినయంగా చెప్పాడు మహదానందరావు. ఏమయ్యా ఎస్ఐ, నువ్వు ఆడు ఫ్రెండ్స్ అని నాకు తెలుసు. 4 కోకలు వేసి ఆడి చేత నా పంట చెక్క జోలికి రానని, నన్ను బెదిరించనని కాగితం ముక్క రాయించి సంతకం పెట్టించు, అంతేగాని నాన్సుడు బేరాలు పెట్టకు అన్నది మహాలక్ష్మమ్మ తలపోటు వ్యవహారంగా. అది కాదు మహాలక్ష్మమ్మ గారు, వాడు నాకు దోస్తు అవ్వచ్చు, కానీ చట్టం చట్టమే కదా. మీ అబ్బాయి అసలు తను మీ పంట చెక్క ఊసెక్కడా ఎత్తలేదు అని, తనకేమీ తెలియదని అంటున్నాడు కదా అన్నాడు ఎస్ఐ కొంచెం ఆలోచిస్తున్నట్టుగా. వెంటనే మహాలక్ష్మమ్మ తాచుపాములాగా పైకి లేచి కొడుకు వైపు తిరిగి, ఎరా బడుద్దాయ్, నా పంట చెక్క 2 ఎకరాలు నాకు తెలియకుండా నువ్వు ఆ కిరాణా వ్యాపారం చేసే రంగరాజుకు అమ్ముతానని చెప్పలేదా? ఆఖరికి 4 రోజుల క్రితం ఆ ధాన్యం వ్యాపారం చేసే శేషగిరికి బేరం పెట్టి ఖాయం చేసుకున్నావు కదా అన్నది గర్జిస్తున్నట్టు. శేషగిరి ఆడెవడో నిజంగా నాకు తెలియదు ఎస్ఐ గారు అన్నాడు భయపడుతూ మహదానందరావు. ఈ ఎస్ఐ విచిత్రంగా చూస్తున్నాడు. మహాలక్ష్మమ్మ పోలీస్ స్టేషన్లో చిందులేసినట్టు హడావిడి చేసి, నీకేం తెలియదురా పాపం, నువ్వు పాల సీసాతో పాలపేక చీకుతూ పాలు తాగే పిల్లోడివి, బొత్తిగా అమాయకుడివి అంటూ బయట ఓ మూలన కూర్చోబెట్టిన శేషగిరిని లోపలికి పిలిచింది. శేషగిరి లోపలికొచ్చి మహదానందరావు తనకు ఆ 2 ఎకరాల పొలం అమ్మ చూపించాడని, బేరం కూడా ఖాయమైందని, ఈరోజు భయానా ఇచ్చి అగ్రిమెంట్ రాసుకోవటానికి అనుకున్నామని చెప్తూ, సంవత్సరం నుంచి ఊర్లో ఈ వ్యవహారం జరుగుతోంది అని చాలా చాలా వివరంగా వివరాలన్నీ చెప్పేశాడు శేషగిరి.
అవేవో సరదాగా అనుకున్న మాటలు సార్, నిజం కాదు అంటూ మహదానందరావు కిమ్మనకుండా చేతులు కట్టుకుని తల కిందకు దించుకుని నిలబడి ఉండిపోయాడు వెకిలిగా నవ్వుతూ. ఎస్ఐ తనలో తాను నవ్వుకుంటూ, సర్లే రేపో మాపో బాల్చి తన్నేసే దానిలా ఉన్నావు, కూడా పట్టుకుపోతావా నువ్వు ఆ 2 ఎకరాలు అన్నాడు మహాలక్ష్మమ్మ వైపు చిరునవ్వు నవ్వినట్టు చూస్తూ ఎస్ఐ సర్వేశ్వరరావు. ఇదో ఎస్ఐ, ఎవరు ఎప్పుడు చస్తారో ఎవరికి తెలుసు, చచ్చేదాకా నా ధైర్యం నాకుండాలా. ఏ నిద్రమత్తులోనో నేను పడుకున్నప్పుడు ఆ బడుద్దాయిగాడు నా దగ్గరకు వచ్చి, అమ్మా రేషన్ కార్డు పోయింది, ఈ కాగితాల మీద సంతకం పెట్టు, మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఇస్తారట అని దస్తావేజుల మీద సంతకాలు పెట్టించుకుని నా పంట చెక్క కాస్త అమ్మేస్తే మీరంతా ఏం చేస్తారు? నన్ను మీరందరూ కలిసి ఆధారం లేని దాన్ని చేసి పడేస్తారా? అలా కుదరదంటే కుదరదు, నేను చాలా మొండిదాన్ని, వాడి చేత కాగితం రాయించి నాకు ఇస్తావా లేదా అంటూ బలవంత పెట్టినట్టుగా అడిగింది మహాలక్ష్మమ్మ. ఎస్ఐ వైట్ పేపర్ మీద ఏదో రాసి చదివి వినిపించి సంతకం పెట్టమన్నాడు మహదానందరావుని. ఎస్ఐ, నువ్వు రాసిన దాంట్లో నాకు బలవంతగా కనిపించటంలా, ఎందుకైనా మంచిదని ఇదిగో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ప్లేడర్ గారి చేత ఈ బడుద్దాయి నా పంట చెక్క జోలికి రాకుండా కాగితం రాయించాను. వాణ్ణి చదువుకోమని దీని మీద ఆ బడుద్దాయి చేత సంతకం పెట్టించు, లేకపోతే నీకన్నా పెద్దోళ్ళ దగ్గరికి వెళ్తాను అని గోలగోల చేసినట్టుగా మాట్లాడింది మహాలక్ష్మమ్మ. ఏ ఎస్ఐ చేసేది లేక ఆవిడ చెప్పినట్టే చేసి, ఇది సివిల్ మ్యాటరు, మీరు మీరు కూర్చుని మాట్లాడుకుని సర్దుబాటు చేసుకోండి అయ్యా, అయినా ఆ ముసలావిడ ఒప్పుకుని తనకు తానుగా అమ్మేయాలి కానీ నువ్వు మభ్యపెట్టి ఒప్పించకూడదురా అంటూ మహదానందరావుతో చెప్పి అందరినీ పంపించేశాడు ఎస్ఐ సర్వేశ్వరరావు. ఈ సంతకం పెట్టించుకున్న కాగితం పట్టుకుని తను కూడా వెనుదిరిగింది మహాలక్ష్మమ్మ. ఇక ఆ తర్వాత తన కొడుకు మహదానందరావు ప్రవర్తనలో ఏదో చిన్నపాటి తేడా ప్రవేశించినట్టు కనిపెట్టింది మహాలక్ష్మమ్మ. అలా అలా నెమ్మదిగా నెలగడిచింది. ఆలోచించి ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చేసింది ఆమె. 2 రోజులు గడిచాక ఆ రోజు గురువారం ఉదయం 9 గంటలు వీధిలో కారు ఆగటం, అందులోంచి లాయర్ సుగుణాకర్రావు ఏవో పేపర్లు పట్టుకుని కిందకు దిగటం చూశాడు మహదానందరావు. సుగుణాకర్రావు లోపలికొచ్చి, ఏమయ్యా మహదానందం, బాగున్నావా అంటూ తనే అక్కడున్న ఇనప కుర్చీ మీద కూర్చున్నాడు. మహదానందరావు భార్య మంచినీళ్ళు తెచ్చిచ్చింది. నాకు కోర్టుకు టైం అవుతోంది, వచ్చిన విషయం ఏమిటంటే మీ అమ్మగారు ఇక నుంచి నీ దగ్గర ఉండటానికి ఇష్టపడటం లేదయ్యా. ఆ వెండి జరీ చీర 2 ఎకరాల పంట పొలం అమ్మదంట. 2 రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి ఈ విషయాలన్నీ చెప్పింది. 90 సంవత్సరాలు పైబడ్డ ఈ వయసులో ఎందుకమ్మా ఇది, ఉన్న ఒక్కగానొక్క కొడుకుతో సర్దుకుపోవచ్చు కదా అన్నాను. నేను చెప్పాల్సిందంతా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చాను. మహాలక్ష్మమ్మగారు ఒప్పుకోలేదయ్యా. నేను కాదంటే సిటీ వెళ్ళి వేరే లాయర్ను పెట్టుకుంటాను అంది. ఏం చేయను?
మీరంతా నాకు తెలిసిన వాళ్ళు కదా, అందుకే నేనే ఒప్పుకుని రావాల్సి వచ్చింది అంటూ తన చేతిలోని పేపర్లు మడత విప్పాడు. మహదానందరావు, అతని భార్య, అతని చిన్నపిల్లలిద్దరూ దూరంగా ఉండి కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నారు. మహాలక్ష్మమ్మ తన గదిలోంచి వచ్చి తన గది గుమ్మం దగ్గరే నిలబడింది. మహదానందం, అంతా చదవాలంటే చాలా ఉంది, విషయం చెప్తా విను. మీ అమ్మగారు తన 2 ఎకరాల పంట పొలంలో 1 ఎకరం తాను ఇక ముందు ఉండబోయే శాంతినివాస్, అదే మన ఊరి చివర 4 కిలోమీటర్ల దూరంలో ఉంది కదా, ఆ వృద్ధాశ్రమానికి పూర్తి హక్కులు రాసేసిందయ్యా. ఇక మిగిలిన ఎకరం ఆమె అనంతరం మాత్రమే నీకు చెందేటట్టు రాయించారు నా చేత. టూకీగా ఇది విషయం. ఇదిగో మీ అమ్మగారు అంతా వింటున్నారు కదా, వీలు చూసుకుని నీకు ఈ దస్తావేజులో కాపీ పంపిస్తాలే. ఈరోజే ఆవిడ వృద్ధాశ్రమంలో చేరిపోయేలా నా చేత ఏర్పాట్లన్నీ చేయించారు. అదిగో బయట మన ఆటో సత్యబాబు కూడా వచ్చి రెడీగా ఉన్నాడు మీ అమ్మగారిని అక్కడికి తీసుకెళ్ళటానికి. నేను మీ అమ్మగారు కూడా శాంతినివాస్ వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ జాయిన్ చేసే ఏర్పాట్లన్నీ చూసొస్తాను. మీ ఫ్యామిలీ ఎప్పుడైనా వెళ్ళి చూసి వస్తూ ఉండొచ్చు అంటూ లాయర్ సుగుణాకర్రావు చెప్తూ ఉండగానే ఆటో సత్యబాబు వచ్చి మహాలక్ష్మమ్మ అందించిన 3 బ్యాగులు ఆటోలో పెట్టాడు. మహదానందరావు అతని భార్య దీనంగా మొహాలు పెట్టి ఆ పెద్దావిడ వైపు చూస్తూ ఉండిపోయారు. మహాలక్ష్మమ్మ మాత్రం కాస్త చిరుకోపంతోనే వాళ్ళ వైపు చూసి బయటికి వెళ్ళి ఆటోలో కూర్చుంది. ఇక సంవత్సరం గడిచింది. మహదానందరావు భార్య పిల్లలతో తల్లిని చూడటానికి 2 సార్లు వెళ్ళి వచ్చాడు. డిసెంబర్ నెల చలి ఎక్కువగా ఉంది. ఒకరోజు ఉదయం మహదానందరావుకి వృద్ధాశ్రమం నుంచి ఫోన్ వచ్చింది, అతని తల్లి ప్రాణం విడిచింది అని. అదే సమయంలో తను కూడా ఫోన్ కాల్ అందుకున్న లాయర్ సుగుణాకర్రావు వెంటనే మహదానందరావు ఇంటికొచ్చి వాళ్ళందరినీ తన కారులో కూర్చోబెట్టుకుని అందరూ కలిసి వెంటనే శాంతినికేతన్ వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. విషయం తెలిసిన మహదానందరావు మేనమామ చెంచురాముడు, మిగిలిన బంధువులు మరో వ్యాన్ మీద అక్కడికి చేరుకున్నారు. మరో కారు మీద ఊరి పెద్ద మహాబలేశ్వరయ్య గారు, ఎస్ఐ సర్వేశ్వరరావు కూడా అక్కడికి సమయానికి వచ్చారు. అందరూ కలిసి జరగవలసిన కార్యక్రమం అక్కడే జరిపించారు. మహదానందరావుని సముదాయించి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. లాయర్ సుగుణాకర్రావు మహదానందరావు ఫ్యామిలీతో ట్యాక్సీ మీద తిరిగి ఇంటికి బయలుదేరుతూ, ఇదిగోనయ్యా మహదానందం, మిగిలిన 1 ఎకరం తాలూకా ఒరిజినల్ దస్తావేజులు అంటూ అందించాడు. వెంటనే కాగితం ప్యాకింగ్ కవర్లో చుట్టిన చీరను కూడా అందిస్తూ, ఇదిగో ఇది మీ అమ్మగారి నీలిరంగు వెండి జరీ చీర, దీనిని ఇప్పుడు నువ్వు నిరభ్యంతరంగా అమ్ముకోవచ్చు అని చెప్పి చీర అతను ఒడిలో పెట్టి ట్యాక్సీ డ్రైవ్ చేస్తూ 10 నిమిషాల్లో మహదానందరావు ఇంటికి చేరారు అంతా.
మహదానందరావు భార్య పిల్లలు ట్యాక్సీ దిగి ఇంట్లోకి వెళ్ళిపోయారు. చివరగా దిగిన మహదానందరావు డ్రైవింగ్ సీట్లో కూర్చున్న లాయర్ దగ్గరికి వచ్చి, లాయర్ గారు, ఈ ఎకరం పంట చెక్క నాకొద్దండి. ఇన్నాళ్ళు మా అమ్మ ఉన్న ఆ వృద్ధాశ్రమానికి హక్కులు చెందేలా తిరిగి రాయించేలా ఏర్పాటు చేయండి అంటూ బొంగురు స్వరంతో చెప్పి దస్తావేజ్ కాగితాలు ఇచ్చేశాడు. మా అమ్మ కట్టిన చీర ఇది నాకు చాలు అని మొట్టమొదటిసారిగా గట్టిగా ఏడుస్తూ చలించిపోతూ అన్నాడు మహదానందరావు. ట్యాక్సీలో కూర్చున్నంతసేపు గుండెలకు వదలకుండా హత్తుకునుంచిన ఆ కవర్లో పెట్టిన అతని కన్నీటితో తుడిచి ముద్దైన ఆ నీలిరంగు వెండి జరీ చీర చూశాడు లాయర్ సుగుణాకర్రావు. వెంటనే ట్యాక్సీ దిగి, మహదానందం, మీ అమ్మగారు నిజంగా చచ్చిపోలేదయ్యా, ఈ చీర రూపంలోనే ఉన్నారు. నువ్వెప్పుడు చూసుకుంటే అప్పుడే కనిపిస్తారు, అదే ఆవిడ కోరిక కూడా అంటూ అతని భుజాలపై చేతులు వేసి మనస్ఫూర్తిగా ఓదార్చాడు ఆ నడి రోడ్డు మీద. అదండి కథ. తల్లి ఉన్నంతకాలం పోరాడాడు. కానీ చివరికి తల్లి పోయిన తర్వాత కానీ ఆమె విలువ తెలిసి రాలేదు. ఈ రోజున మొత్తం అప్పచెప్పేసింది. గొడవపడి తీసుకోవటంలో ఒక రకమైన ఫీల్ ఉందేమో, అది గొడవ పడకుండానే అయాచితంగా వస్తోంది ఇప్పుడు చేతికి. అదే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే తల్లి పోయిన తర్వాత నాకు ఈ రెండెందుకు అనే ఒకే ఒక్క ఫీల్తో మేబీ అతను అలా బయటికి ఇచ్చేసి ఉంటాడు, వద్దని చెప్పుంటాడు. వాళ్ళ అమ్మ చీర ఉంటే చాలు, అది కూడా అమ్మడు, ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు మాట్లాడుతున్నట్టుంటుంది. Thank you, thank you very much. ధన్యవాదాలు రాఘవేంద్రరావు గారు. మీరు నన్ను జనవరి 1 నాడు పొద్దున్నే ఏడిపించేశారండి. Thank you, thank you sir. సూపర్గా ఉంది కథ.